ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गणपते नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव। तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव। तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी।
శ్రీ మహాగణాధిపతయే నమః. మన నాలుగో వార్డు కమ్మారెడ్డి కాలనీ అమ్మన్నవారి వీధిలో శ్రీ బాలగణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో జరపబడుతున్నటువంటి శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క వ్రత పూజా కార్యక్రమాలు, నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభోగంగా ఇక్కడ ఉండేటువంటి దంపతులందరి చేత కూడా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు పూర్తవుతున్నవి. అలాగే ఈ రోజున సోమవారం స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజున స్వామివారికి పార్థివలింగార్చన కార్యక్రమం, స్వామివారికి విశేషించి కాశీ నుంచి చేయించబడినటువంటి లక్ష రుద్రాక్షల చేత స్వామివారికి అలంకారము, ఇప్పుడు స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. సాయంత్రం ప్రదోష సమయంలో సుమారుగా మూడు వందల అరవై ఐదు జ్యోతులతో జ్యోతిర్లింగార్చన కార్యక్రమం, గంగాహారతి ఇత్యాదులన్నీ కూడా ఇక్కడ కమిటీ వారి కాక ఆధ్వర్యంలో చాలా వైభవపేతంగా జరుగుతున్నవి. కావున యావన్ మంది భక్త మహాశయులు అందరూ కూడా ఈ నాలుగో వార్డు అమ్మన్నవారి వీధికి వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం చేసినటువంటి దంపతులందరికీ కూడా, భక్త మహాశయులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పటికి ఈ రోజున జరిగే కార్యక్రమం పద్దెనిమిదవ వార్షికోత్సవం, చాలా సంతోషం. మొట్టమొదట అసలు ఈ ఈదులో స్టార్ట్ చేసింది మణికంఠ హరీషు, తర్వాత సురేషు, వీళ్ళే మొట్టమొదట ఏదో చిన్న పందిరి వేసుకుని, సాయి వీళ్ళందరూ చిన్న చిన్న పందిరి వేసుకుని దాన్ని స్టార్ట్ చేసి అలాగా ప్రతి సంవత్సరం రోజు రోజుకి పెంచుకుంటూ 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 వచ్చి ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఈ కనివిని ఎరుగని రీతిలో ఇక్కడ మరి ఉత్సవం జరుపుతున్నారంటే వారి యొక్క యొక్క దీక్షకి నాకు ఎంతో ఆనందంగా ఉంది. పైగా ఈ ఈదిలో మరి ఏ విధమైనటువంటి అసలు పొరపక్షాలు లేవు, అందరూ సమైక్యంగా ఉండి పనిచేసుకున్నారు. చాలా బాగా పనిచేస్తున్నారు కుర్రోళ్ళందరూ. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా ఇట్లాగే బ్రహ్మాండంగా పనిచేసి మరి ఇతరులకి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉంటాయి.
కాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాల
వృక్షేభ్యో హరేకేశేభ్యః పశూనాం పదాయ నమః నమః షష్పింజారాయ త్విషీమతే పథీనాం పదాయ నమో నమో హరికేశాయోపవీతనే పృష్టానాం పదాయ నమః నమో వృషాయ వ్యాధినేన్నానాం పదాయ నమో నమో భవస్యాహేత్యే జగదాం పదాయ నమః నమో రుద్రాయ రాజనే క్షేత్రాణాం పదాయ నమో నమః సూతాయ హన్యేవనానాం పదాయ నమో రోహితాయ స్తపదాయ వృక్షాణాం పదాయ నమో నమో భవంతయే వారివస్కృతాయ ఉషాధీనాం పదాయ నమః. నమో నందనే వానిదాయ కక్షాణాం పదాయ నమో నమః. ఉచ్చేర్ఘోజాయ క్రందయ దేవతీనాం పదాయ ఏతమే పరిధరాయారణ్యానాం పదాయ నమః. నమో మంజాదే పరిమంజాదే స్థాయూనాం పదాయ తస్కారాణాం పదాయ నమః. నమః కృష్ణాయ గదాగధామాదే సత్వానాం పదాయ నమో నమః. సహమానాయ వ్యాధినా వ్యాధినీనాం పదాయ నమః.
ఆదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం. వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధ
నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యస్తవో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యస్తవో నమః. నమః సేనాభ్యః సేనానిభ్యస్తవో నమో నమో రుదిభ్యో అరథేభ్యస్తవో నమః. నమః క్షత్రుభ్యః సంగ్రహీతృభ్యస్తవో నమో నమో మహద్భ్యో యాయతశీభ్యాగద నమ ఊర్మ్యాగద వస్వర్యాగద నమో నాజాయ ద్వీప్యాగద నమో ద్వీప్యాగద నమో జ్యేష్ఠాయ జగనేత్రాయ నమః పూర్వజాయ పరజాయ నమో మధ్యమాయ ప్రగల్భాయ నమో జగన్యాయ బుద్ధ్యాయ దుశ్రుతసేనాయ నమో దుందుభ్యాగదాహరణ్యాగద నమో ధృష్టవేద ప్రమషాయ.
కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం. వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే.